అందరికీ నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత మూడు నాలుగు రోజుల క్రితం తన మీద రాయి దాడి జరిగిందని ఆ రాయిని మా ఒడ్డ కులస్తులు విజయవాడ సింగ్ నగర్ ప్రాంత వాస్తవ్యులు దుర్గారావు సతీష్ అనేవారు ఆ రాయి విసిరారని పోలీసు వాళ్ళు మేము దర్యాప్తు చేశాము వాళ్ళే రాయి విసిరారని ఆ బిడ్డల్ని దుర్మార్గంగా ఏమీ చెయ్యని కేసులో అసలు రాయే విసరలేదు అలాంటి కేసులు ఇరికించి ఇబ్బంది పెట్టిన విషయం యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అన్ని బీసీ కుల సంఘాలు చూస్తున్నారు వాళ్ళు చిన్న బిడ్డలు వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడన పరిస్థితుల్లో శ్రవణ శ్రమజీవనం చేసుకునే శ్రామికులు వడ్డర్లు ఇలాంటి వడ్డర్లు చేతి వృత్తి మీద ఆధారపడి నిరంతరము శ్రమ చేసే వ్యక్తులు వారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద రాయి విసురుతారా ఏంటండి దుర్మార్గమైన విషయం దీనికి వడ్డర్లే కనిపించారా జగన్మోహన్ రెడ్డి గారికి వారి ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగానికి స్వయంగా నిన్న మేము మన రాష్ట్ర ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి గురుమూర్తి గారు ఇంకా ఇతర బీసీ కులాలతో వెళ్ళి విజయవాడలో ఆ యొక్క కోర్టులో ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది ఆ భార్య తన పిల్లలు తన తల్లిదండ్రి ఉన్నటువంటి ఒడ్డర కులస్తులందరూ కూడా ఆ రోజు దుర్గారావు బయటికి రాలేదు దుర్గారావు ఆటో నడుపుకోవటానికి కూడా వీళ్ళేక ట్రాఫిక్ అంతా జామైపోయింది అందుట్లో నాకు ఆరోగ్యం బాగలేదని ఇంట్లో ఉన్నాడయ్యా నా భర్త అసలు మేము ప్రచారానికి మేము వెళ్ళలేదని తన భార్య చెప్తుంది చిన్న అండి ముగ్గురు పసిబిడ్డలు ముగ్గురు పసిబిడ్డలు పెట్టుకొని కోర్టు దగ్గర రెండు మూడు రోజుల నుంచి పోలీసు చుట్టూ మా వడ్డల అందరూ వెళ్ళినప్పటికి కూడా ఇంతవరకు దుర్గారం ఎక్కడున్నాడో ఆ చూకి తెలియలా ఎంత భయం వేసిద్దండి అమ్మాయికి ఆ బిడ్డలు తండ్రి తండ్రి అని అడుగుతుంటే ఏం సమాధానం చెప్పింది నిన్న కోర్టు దగ్గర ఆ అమ్మాయి కన్నీరు పెడితే మా అందరూ కూడా దుఃఖం ఆగలేదు ఇదా ప్రభుత్వ సంక్షేమం ఇదా బీసీలను ఉద్ధరించే ప్రభుత్వం బీసీల సంక్షేమానికి శ్రమిస్తున్నామని మాయమాటలు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం సిగ్గుతో తలంచుకోవాలి గత ఎన్నికల అప్పుడేమో కోడికత్తి డ్రామాతో ఎస్సీని ఇరికించి ఐదు సంవత్సరాలు అతను బయటకు రాకుండా చేసి దుర్మార్గంగా హింసించారు ఇప్పుడు ఈ ఎన్నికల ఎలక్షన్లో ఇప్పుడు మీ యొక్క స్వలాభం కోసం మీ రాజకీయ అవకాశాల కోసం బీసీలు వడ్డెర బిడ్డలను మీరు ఈ విధంగా ఇబ్బంది పెడతారా ఏమైనా ఈ ముఖ్యమంత్రి గారికి కానీ ప్రభుత్వానికి కానీ పోలీస్ యంత్రాంగానికి జాలీ దయా ఉన్నాయండి ఇది ఇది కరెక్టా వీళ్ళు చేసే పని వాస్తవాలు తెలుసుకోవద్దా మేము నిన్న కూడా చెప్పాము మీడియా సమావేశంగా కూడా నిజంగా దుర్గారావు కానీ సతీష్ కానీ రాయి వేసినట్టు ఎటువంటి ఆధారం ఉన్నా మీరు చూపించండి మీరు శిక్షించే ఆ విధి విధానాలకు తప్పకుండా ఒడ్డర సంఘం అంతా కూడా మేము కూడా ఆ బిడ్డలను మందలించే విషయంలో నిలబడతాం ప్రభుత్వానికి సహకరిస్తాం నిజంగా ఆ పిల్లలు రాయి వేశారని గనక మీరు గనక ఆధారం మాకు చూపిస్తే దాన్ని మేము అందరం ఒప్పుకుంటాం అరే మీరే కరెంటు కరెంటు పోయిందంటున్నారు ప్రచారం మీదే మీ ఏరియానే స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నివసించే ప్రాంతం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి అంత ఆషామాషాగా సామాన్యమైన వాళ్ళు మిమ్మల్ని నేరస్తులు అంటారా ఒడ్డర్లో ముఖ్యమంత్రిని అగౌరపరిచే వ్యక్తిత్వం కలిగిన వాళ్ళనేగా మీ స్వా మీ అభిప్రాయం సమాజానికి సేవ చేశాం ఈరోజు ఒక స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న గారి యొక్క ఆశయాల కోసం యావత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డర్లందరం కూడా శ్రమిస్తున్నాం పెద్ద పెద్ద ఆనకట్టలు భవంతులు మా చేతుల మీద నిర్మించబడ్డాయి నిర్మించబడుతున్నాయి ఈరోజు కూడా శ్రమజీవనంలో అత్యధికంగా కష్టపడే కమ్యూనిటీ ఏదంటే వడ్డర్ల కమ్యూనిటీ అది మేము కొండ పని చేసుకొని మట్టి పని చేసుకొని భవన నిర్మాణ రంగాల్లో నిరంతరం శ్రమించి శ్రమనే ఆధారం చేసుకొని బతికే వడ్డర్లను ఇలాంటి కేసుల్లో ఇరికించి ఇబ్బందులు పెట్టడం ఎంతవరకు న్యాయం అని ప్రభుత్వాన్ని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం ఇప్పటికి కూడా దుర్గారావు ఆచూకి చెప్పట్ల మేమందరం కూడా నిన్న బీసీసీఎల్ ఆధ్వర్యంలో వడ్డర సంఘాల ఆధ్వర్యంలో వెళ్ళి పోలీసు వారిని అడిగాం అక్కడ ఉన్నటువంటి పెద్దలను అడిగాం ఎక్కడున్నాడో దుర్గారావు చూపించట్లా ఏందండి ఈ దుర్మార్గమైన చర్య ఏంది బీసీలు ఇంత ఇబ్బంది పెడుతున్నారు మార్చుకోండి దయతో మీ పద్ధతి మార్చుకొని ఏ తప్పు చేయని ఆ బిడ్డలను విడిచిపెడితే అందరం కూడా సంతోషిస్తాం లేదు ఆ బిడ్డల విషయమై మీరు ఇలాగే ఈ దుర్మార్గంగా ఆలోచన చేసి వారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా ఏకమై ఈ ప్రభుత్వానికి ఈ ముఖ్యమంత్రికి ఈ పాలకులకి ఎలా బుద్ధి చెప్పాలో అదే విధంగా బుద్ధి చెబుతాం మీరు మమ్మల్ని దుర్మార్గమైన కేసుల్లో ఒక ముఖ్యమంత్రి మీద రాయి విసిరారు వీళ్ళు ఎఫ్ఐఆర్లు ఏమని పెట్టారండి హత్యాయత్నానికి ప్రయత్నించాడని పెట్టారు వెల్లంపల్లి గారు నా మీద హత్యాయత్నానికి సీఎం గారి మీద దాడికి అంటే మేము హత్యాయత్నాలు చేసే కమ్యూనిటీ ఆ వడ్డర్లది అదేగా ఈ ఉద్దేశం మీ ఉద్దేశం ముఖ్యమంత్రి గారిదాను మీ పాలకులది వడ్డర్ల దాడులు చేస్తారు వడ్డర్లు ఇబ్బంది పెడతారనేగా ఇదా మీరు ఇచ్చే బిరుదులు మాకు తక్షణమే మీ వైఖరి మార్చుకోండి మేము నిరంతరము శ్రమించే కమ్యూనిటీ బీసీ కులాల్లో ఏదైనా ఈ రాష్ట్రంలో శ్రమనే ఆధారం చేసుకునే బ్రతికే కమ్యూనిటీలు ఉన్నాయంటే బీసీ కులాల్లో ప్రప్రదమైన కమ్యూనిటీ వడ్డర్ల కమ్యూనిటీ మేము శ్రమను ఆధారం చేసుకుని బ్రతుకుతాం తప్ప ఏ వ్యక్తుల మీదకి దాడులు ఏ వ్యక్తులను కించపరచడం అగౌరవపరచడం అనేది మాకు మా బ్లడ్లో లేదు మేము అలాంటి పనులు చేసే వ్యక్తులం కాదు అది ముఖ్యమంత్రికి తెలుసు యావత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక వర్గాలకు కూడా తెలుసు వడ్డర్లు అంటే ఏందనేది ఇలాంటి దుర్మార్గమైన కేసుల్లో మమ్మల్ని ఇరికిచ్చి మా పిల్లల కనుక నిజంగా ఆ యొక్క సతీష్ని దుర్గారావుని కనుక విడిచిపెట్టకపోతే మీరు కనుక ఒక ఆలోచన చేసి తప్పు చేశామని మీ తప్పుని మీరు సరిదిద్దుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డర్లందరం కూడా ఏ విధంగా ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి ఈ పాలకులకి గుణపాఠం చెప్పాలో మాకు తెలుసు మా యొక్క గుణపాఠానికి మీరు సిద్ధంగా ఉండాలని కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాము మా బిడ్డల దుర్గారావుకి సతీష్కి న్యాయం జరిగేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు కొల్లు రవీంద్ర గారు బీసీ ఫెడరేషన్ గురుమూర్తి గారు మేమందరం కూడా నిరంతరం పోరాటం చేసి మా బిడ్డల విషయంలో మేము ఎంతటి పోరాటానికైనా సిద్ధపడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము హో బీసీ ఏదైతే పదమూడవ తేదీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కరెంటు తీసి డ్రామాకు తెరదీశారు ఆ డ్రామాలో వేముల సతీష్ వేముల దుర్గారావు ఇంకా కొంతమంది పిల్లల్ని పద్నాలుగో తేదీ తీసుకెళ్లారు నిన్నే పద్నాలుగో తేదీ రాత్రి తీసుకెళ్లి నిన్న వేముల సతీష్ని కోర్టులో హాజరుపరచడం జరిగింది ఆ యొక్క రిమాండ్ రిపోర్ట్లో క్లియర్గా అగ్రిమెంట్ ఆఫ్ కాన్స్పిరసీ అంటే వేలంపల్లి సీను గారు ఏదైతే జగన్నను చంపడానికి నన్ను చంపడానికి కుట్ర పన్నారని కేసు పెట్టారో దాంట్లో బలహీన వర్గాలు హత్య చేయడానికి ఒప్పందాలు చేసుకున్నారు అని నిర్ధారించారు అంటే ఆ బిడ్డలు అగ్రిమెంట్ చేసుకున్నారంట అంటే బీసీ వడ్డర బిడ్డలు బీసీలను ఈ ప్రభుత్వం అవమానించడం కాదా అని నేను అడుగుతా ఉన్నా ఆత్మాభిమానం మీద బీసీల ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టడం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా నిన్న మేము వెళ్ళాం అభం శుభం తెలియని కుటుంబాల కుటుంబాలు రెక్కార్డుతేగాని డొక్కాడని కుటుంబాల ఆ కుటుంబాలు చిన్న చిన్న పిల్లలు కష్టాన్ని నమ్ముకుని బతికేటువంటి కుటుంబాల కుటుంబాలు తల్లిదండ్రులు అన్నం తినకుండా భార్య బిడ్డలు అలో లక్షణ అంటే ఏడుస్తూ ఉన్నారు నేను అడుగుతున్నా ఏంటి ఆ కుటుంబానికి అవసరం అసలా వాళ్ళది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబమా లేకపోతే వాళ్ళకేమైనా తెలివితేటలు ఉన్నాయా లేకపోతే వాళ్ళు జనజీవన స్రావంతో చాలా స్పీడ్గా ముందుకెళ్లేటువంటి వాళ్ళ అభం శుభం తెలియని వాళ్ళని ఎందుకు బలి చేస్తున్నారు బీసీని మీరు జగన్మోహన్ రెడ్డి మీరు గత ఎన్నికల్లో కోడి కత్తి డ్రామా ఆడి సానుభూతి కోసం ఐదు సంవత్సరాలు ఒక దళిత బిడ్డని జైల్లో పెట్టి మగ్గపెట్టారు ఇవాళ మళ్ళీ బీసీ బిడ్డల మీద పడ్డారు మీ అధికార దాహం కోసం మీరు ముఖ్యమంత్రి అవడం కోసం ఇవాళ బీసీలు నిరఖిస్తా ఉన్నారు పద్నాలుగో తారీఖు సాయంత్రం తీసుకెళ్ళి వాళ్ళని చిత్రహింసలు పెట్టి ఒప్పించి కోర్టు ఒకళ్ళని ఆజరపరిచారు ఇంకో ద్వేముల దుర్గారావు ఎక్కడుండాడో కూడా తెలియని పరిస్థితి ఏదో నిన్న ఒక పెద్ద నక్సలైటో లేకపోతే టెర్రరిస్టుల మాదిరిగా ఓ పరుగులు పెట్టిస్తున్నారు అక్కడ ఎవరో లేరు పోలీసులు ఓ పరుగులు పెట్టిచ్చేస్తున్నారు అక్కడ ఏదో జరిగినట్టు ఎంత పచ్చిపాపమయ్యా రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు నిజంగా ఆ రోజున మీరు ఏదైతే పర్యటన చేశారో ఆ రోజు ప్రతి సెంటర్కి కరెంటు తీస్తూ ఉన్నారు రాయ ఏంటి గులకరాయేంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పక్కన తగిలి ఈ పక్కన ఉన్నటువంటి వెలంపల్లి శ్రీనివాస్ గారికి తగలటమేనేంటి ఆయన ఒక కట్టేసుకుని ఆ కట్టు మళ్ళీ పదమూడవ తారీఖు వరకు తీకుండా ఇది తిరగటం ఏంటి ఇది డ్రామా కోడికత్తి డ్రామా ట్రూ కాదా అని చెప్పి ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి మీద నందిగామలో దాడి జరిగింది ఎర్రగొండపాలెంలో దాడి జరిగింది ఆ దాడిలో చీఫ్ సెక్రటీ గారికి తగిలితే రక్తం కారిపోయింది సంతోష్ కుమార్ గారికి ఎనర్జీ కమెంట్గా తగిలితే రక్తం కారిపోయింది మరి ఇదేంటో గీతలు చూపించారు ఆ దెబ్బ రాయి కొట్టిన దెబ్బ ఎట్లా ఉంటుందో ప్రజలందరూ చర్చించుకుంటున్నారు రాష్ట్రంలో సామాన్యుడు కూడా చర్చించుకుంటున్నాడు ఒక రాయి తగిలితే ఏం జరిగిద్దనే చర్చించుకుంటున్నాడు చీకట్లో రాయా అది తగలటం ఏంటి ఈ డ్రామా అని ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి మీద మూడు సార్లు అంటే అమరావతిలో తిరుపతిలో నాలుగు సార్లు దాడులు తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని వచ్చి పగలకొట్టారు కనీసం దాని మీద చర్యలు ఉన్నాయా నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి జోగి రమేష్ని దాడికి పంపించే జగన్మోహన్ రెడ్డి దాడి చేసినందుకు బహుమతిగా మంత్రి పదవి ఇచ్చిన మాట వాస్తవం కాదా రాష్ట్ర ప్రజలు చూడలేదా అదేమంటే ఆ రోజున చెప్పాడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు చేసిన పనులకి ఎవరికో బీపీ వచ్చి ఉంటుంది అని దీర్ఘం తీశాడు కొడాలి నాని ఏమన్నాడు ఏమైనా రాయిత పెట్టుకొడితే సాధ్యపాట పావురం వాళ్ళు అయితే పెట్టా అయినా రాయితే ఎవడైనా అచ్చి చేస్తాడా రాయితో ఎవడన్నా చాంపుతాడా అని మాట్లాడారే ఈరోజు పోలీసు వారు రాయితో ఏంటి ఇది విచిత్రంగా ఉందే రాయితో చంపేస్తారా రాయితో కుట్ర చేస్తారా ఆ కుటుంబం నేపథ్యం ఏంటి ఆ బిడ్డల నేపథ్యం ఏంటి పోలీసు వారిని మేము అడుగుతా ఉన్నాం ఐదు సంవత్సరాలుగా బీసీల మీద ఎన్నో కేసులు పెట్టారు దళితుల మీద ఎన్నో కేసులు పెట్టారు ఎన్నో అక్రమ కేసులు పెట్టారు నాలాంటి వాళ్ళకి కూడా రాజమండ్రి జైలుకి వెళ్ళి వచ్చావు మీకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం మీరు ఐపీసీ సెక్షన్ అమలు చేయండి వైసీపీ సెక్షన్ కాదు అని మనం చేస్తా ఉన్నాం మా బిడ్డలు అల్లాడిపోతా ఉన్నారయ్యా ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక అమర్నాథ్ గౌడ్ అనేటువంటి ఒకటి పసి బిడ్డని నడి రోడ్డు మీద కాళ్ళు చేతులు కట్టేసి తగల పెడితే ఈ బీసీ జాతి అల్లాడిపోతే ఒక్కరన్నా ప్రశ్నించారా న్యాయం చేశారా కుటుంబానికి ఆ కుటుంబాన్ని ఈ రోజున మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు స్కూల్లో చదివించి ఆ బిడ్డ నాకు తక్కునే చదివిస్తూ ఉన్నారు ఆ కుటుంబాన్ని ఆదుకుంటా ఉన్నాం ఒక తోట చంద్రయ్య నాయకుడు గ్రామంలో నాయకుడుగా ఉన్నాడని జై జగన్ అన్నమంటే జై చంద్రబాబు అన్నందుకు కోడిని కోసినట్టు పేక్ కోసారే ఒక నందం సుబ్బయ్య గారిని నడి రోడ్డు మీద నరికారే ఎంతమంది మా బిడ్డల కనపడికి ఆచూకు లేకుండా పోయి ఈ గంజాయి మత్తులో ఎంతమంది అత్యాచారానికి గురయ్యారు ఎంతమంది ఆస్తులు ధ్వంసం చేశారు ఎంతమందిని హత్యలు చేశారు ఇంకా మీ దాహం తీరలేదు ఇన్ని వందల మందిని చంపినా ఎన్ని హత్యలు చేసినా మీ దాహం తెరలేదు మరొక పక్క మద్యం పేరుతో ఈ రాష్ట్రంలో వేలాది మంది అక్రమ మద్యం తాగి చచ్చిపోతూ ఉన్నారు కిడ్నీలు లివర్లు పక్షవాతం వస్తూ ఉన్నాయి ఈ బీసీ ఎస్సీ మైనార్టీ యొక్క శవాల పునాదుల మీద వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని నిర్మాణం చేస్తా ఉన్నాడు ఎస్సీ బీసీ అడ్డంగా పెట్టుకుని ఇవాళ ఆయన అధికారంలో రావడం కోసం మమ్మల్ని కూని కోరులు చేస్తా ఉన్నాడు మమ్మల్ని అవమానిస్తా ఉన్నాడు మా జాతుల్ని మా ఆత్మవాదని దెబ్బ కొడతా ఉన్నాడు మా బీసీలు నా ఎస్సీలు నా మారెడ్డి అనే జగన్మోహన్ రెడ్డి పైకి మాత్రం నాటకం ఆడుతూ మా జాతులు నాశనం చేస్తున్నావు మా సమాజాన్ని నాశనం చేస్తున్నావు గుర్తు పెట్టుకో మేము కళ్ళు తెరుస్తున్నాం రేపు పదమూడవ తారీఖు తర్వాత రాజకీయంగా మీ పార్టీకి సమాధి కడతావు నిన్ను ముఖ్యమంత్రిగా తరిమి తరిమి కొడతావు ఇది మా బిడ్డల ఉసురు తగిలిద్ది మా జాతుల ఉసురు తగిలిద్ది కష్టపడే జాతులు నమ్మకం ఉన్నటువంటి జాతులు పోరాటం చేసేటువంటి జాతులు మమ్మల్ని అవమానిస్తా ఉన్నావు గుర్తుపెట్టుకో నీకు ఇదే చివరి ముఖ్యమంత్రి మళ్ళీ నీకు ఎప్పుడు కూడా చరిత్రలో జరగదు ముఖ్యమంత్రిగా అనేది కూడా గుర్తుపెట్టుకో ఇవాళ పిల్లలు ఆడిచ్చి పిల్లలని అడ్డం పెట్టి నాటకం ఆడిస్తున్నావు ఈ నాటకం మాత్రం ఆటర్ ప్లాఫ్ అయిపోయింది ఆటర్ ప్లాఫ్ అయిపోయింది నీది విధ్వంసం నీది దోపిడీ నీది హత్యలు నీది రౌడీజో మీది గుండాజం మాది అభివృద్ధి మా నైజం సంక్షేమం మా నైజం అందుకే ప్రజలు వన్ సైడ్ గా వారిని డిక్లేర్ చేయబోతా ఉన్నారు నీది కన్నింగ్ టీం మాది విన్నింగ్ టీం మేము పోరాటం చేస్తున్నాం ఈ పోరాటంలో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు లోకేష్ బాబు గారు కావచ్చు మా బీసీ నాయకులు కావచ్చు ఖచ్చితంగా ఈ పోరాటంలో మీరు నెగ్గుతున్నావు అత్యధికమైనటువంటి మెజార్టీ ఊహించని మెజార్టీతో నీకు సింగిల్ డిజిట్ లో నిన్ను కూర్చోపెట్టం ఖాయం అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను